పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురువే మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 13వ తేదీ నుంచి 19వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు అంటే ఏమీ లేవు, అన్ని విధాలు బాగానే ఉంది. టైం కొంచెం ఫేవర్ గా ఉంది కాబట్టి భయపడక్కర్లేదు. కానీ జాగ్రత్తగా ఉండండి. వాహన నడుపు కూడా జాగ్రత్త అవసరం, ఎందుకంటే కొన్ని ఇబ్బందుల ఆస్కారం ఉంది కాబట్టి. ఇంట్లో కూడా సమస్య ఎదురైనా కూడా భయపడకండి. వ్యాపారాలు చేయాలన్నా కూడా శ్రీకారం చుట్టండి, అన్ని కలిసి వస్తుంది. ఈ మేషరాశి వాళ్ళకి ఏలాంటి ప్రభావం ఉన్నప్పటికీ కూడా వారికి ఇబ్బంది అంటూ ఏమీ లేదు, అన్ని విధాలు కూడా బాగుంటుంది. కానీ కొంచెం ప్రతిదానికి ఆందోళన చెందుతూ ఉంటారు. ఆందోళన లేకుండా మనోధైర్యంగా ముందుకు నడవండి, అన్ని విధాలు బాగుంటుంది. విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు, ఎలాంటివైనా సరే సాధించగలుగుతారు. కాబట్టి ఇబ్బంది అంటూ ఉండదు మేషరాశి వాళ్ళకి. ఈ మేషరాశి వాళ్ళు చక్కగా లలితా సహస్రనామ పారాయణ నిత్యము చేయండి. చేసినట్టుగా మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈజీగా ముందు ఏ సమస్య అయినా వస్తుందంటే భగవన్నామం చేసుకోవడమే ముఖ్యం. అందుకని భగవన్నామం చేయండి, అన్ని విషయాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడు సమయం అంత బాగాలేదు, కొన్ని గ్రహాలు కూడా ఇబ్బంది పెడుతున్నాయి. 5 గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి, మిగిలినవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ప్రతిదానికి అనుకున్న అనుకున్న కావటం ఇబ్బంది సమస్యలు అధికంగా కనపడుతుంది. కుటుంబంలో కూడా కొంచెం కలహాలు అధికంగా ఉన్నాయి, ఆందోళన చెందుతున్నారు. భార్యాభర్తలు కూడా అప్పుడప్పుడు చిగ్గుచాడుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి సమస్యలన్నీ కూడా గ్రహాల సపోర్ట్ లేదు కాబట్టి సమస్యలు వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ టైం ఫేవర్ గా ఉన్నప్పటికీ కూడా కొంచెం భగవన్నామం చేసుకోవాలని ధ్యాస అతిగా పెరుగుతుంది. కొంతమందికి ఒక రకమైన మైండ్ లో ఒక రకమైన భగవన్నామాన్ని ఎక్కువగా అతిగా చేసుకుంటూ కంటిన్యూగా మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా కొంచెం బుధగ్రహం మార్పు వల్ల జరుగుతున్నాయి, భయపడకండి మిథున రాశి వాళ్ళు. మిథున రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంది. కొంచెం ఉద్యోగాల్లో కొంతమందికి ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడుతుంటారు. ఉద్యోగాల టైం పడుతుంది, జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, అవి కూడా జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. వివాహం కాని వాళ్ళు ఎవరైనా సరే వివాహ ప్రయత్నం గట్టిగా ప్రయత్నం చేయండి, వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి. ఈ మిథున రాశి వాళ్ళకి టైం చాలా మిశ్రమ ఫలితంగా ఉన్నప్పటికీ కూడా గ్రహాలు సపోర్ట్ చేస్తున్న ఇబ్బంది అంటూ ఏమీ లేదు కాబట్టి భయపడకుండా ఏ వ్యాపారం సరే శ్రీకారం చుట్టండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వారిని చక్కగా నిత్యము మీరు దత్త చరిత్ర పారాయణ చేయండి. చేసినట్లయితే చక్కగా అన్ని విధాలు కూడా సప్తాహంలాగా చేయండి. చేసినట్లయితే మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఈజీగా తేలిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి సమయం బాగానే ఉంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఆరోగ్యంలో కూడా ఇబ్బంది అంటూ ఏమీ పడటం లేదు. కానీ కొంచెం జలసాలు ఎక్కువ అవుతున్నాయి, ఖర్చులు పెరుగుతున్నాయి, పని భారం పెరుగుతుంది, దాంతో ఇబ్బంది పడుతున్నారు. పని వాళ్ళతో కూడా సమస్యలు అధికంగా ఉన్నాయి. ఉద్యోగాల మీద కూడా భద్రత కోల్పోవటం ఇబ్బందికరంగానే ఉన్నాయి. వివాహాలు చాలా మందికి కాలేదనుకున్న వాళ్ళకు కూడా సమయం బాగుంది కాబట్టి వివాహ ఆస్కారం ఉంది, ఇబ్బంది పడకండి. ఈ రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి డబ్బు విలువ తెలియదు. డబ్బుని వృధా ఖర్చు చేసుకుంటూ ఉంటారు. జల్సా ఖర్చు వల్ల డబ్బు ఇబ్బంది విపరీతంగా ఖర్చు అవడం వల్ల కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. డబ్బుని జాగ్రత్త చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది రాశి వాళ్ళకి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. లేకుండా శ్రీమన్నారాయణ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. అన్ని విధాలు కూడా మీకు మంచి పురోగతి కానవస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాష్టమ శని దోషం మొదలైంది. కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ఏ సమస్య అనుకున్నవన్నీ అనుకున్నట్టు అవటం లేదు, దాంతో ఇబ్బంది పడుతున్నారు. ఉద్యోగాల్లో కూడా పనిభారం పెరగటం, పై వాళ్ళ ఒత్తిడి పెరగటం, దాంతో సమస్య అధికమవుతున్నాయి. నిద్రాహారం లేకుండా శ్రమ పడినప్పటికీ కూడా ఫలితం అంటూ ఉండదు. లేకపోయేటప్పటికీ మనస్సులో ఒక రకమైన ఆందోళన పెరుగుతుంది. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఆస్కారం ఉంది. పెద్దల గురించి ఆలోచిస్తూ ఉంటారు. వివాహం కాని వాళ్ళు కూడా వివాహం కాలేదు అని సమస్య చూసుకుంటూ కూర్చోకుండా వివాహ ప్రయత్నం చేయండి. చేసినట్టయితే ఈ రాశి వివాహం కూడా అవుతుంది. కానీ ఇప్పుడు శని ప్రభావం వల్ల కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా అన్ని విధాల కలిసిపాటుగానే ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ప్రతి కూడా ఆచితూచి వ్యవహరిస్తూ ఉంటారు. 10 మందితో మాట్లాడడం సరదాగా ఉండటం కూడా, తొందరపడి ఉండటం కూడా జరగదు. ఎందుకంటే వీళ్ళు చాలా కామ్గా ఉంటారు. ప్రతి పని కూడా నిదానంగా చేసుకుంటూ ఉంటారు. చాలా మంచి మనసు గల వాళ్ళు. అందుకని ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా భయపడకుండా నిర్విఘ్నంగా జరిగిపోతుంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. చేసి ఒకసారి చక్కగా లేకపోతే పుణ్యక్షేత్రం దర్శిస్తూ ఉండండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ప్రలోభాలు ప్రతిభాపాట్లు ఎదుగుతూ ఉంటాయి. వ్యాపారాలు చేయాలని అభివృద్ధి అది ఆతిథ్యం కూడా ఎదుగుగా ఉంటుంది. అన్ని విధాలు కూడా అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు. ప్రతి కూడా ఆలోచన జ్ఞానంతోనే వ్యవహరిస్తూ ఉంటారు. మంచి గుణవంతులు, గుణశీలు, బుద్ధిమంతులు. ఈ కన్యారాశి వాళ్ళకి అన్ని బాగున్నాయి అనుకుంటాం, కానీ ఏదో ఒక సమస్య కనపడుతూనే ఉంటుంది. మనసులో ఎప్పుడు ఏదో ఒక ఆందోళన, యావరేజ్ మైండ్ గా ఉంటుంది. ఆలోచనలు పెరుగుతుంటాయి. ఈ ఆలోచనలు పెరిగే కొద్దీ మనసులో ఒక రకమైన ఆవేదన పెరుగుతుంది. ఈ కన్యారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా ఏంటి చేయగలమా లేదా అనే అధైర్యం మాత్రం ఉండదు. ప్రతి చేసి చూపిస్తారు. అందుకే ధైర్యంగా ప్రతి పనులు సాధిస్తారు. అన్నిట్లో కూడా ముందు ఉంటారు. మంచి ఆలోచన ఉంటుంది. దానధర్మాలు చేస్తుంటారు. అన్ని బాగుంటాయి. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా భయపడరు, ధైర్యంగా ఉంటారు. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళకి దేని గురించి భయపడకండి. అన్ని విధాలు కూడా బాగుంది టైము. అందుకని ప్రతి కూడా కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా మంచి పొజిషన్స్ వెళ్ళిపోతారు, ఇబ్బంది అంటూ ఉండదు. మంచి మంచి సన్మానాలు చేస్తారు, అవార్డ్స్ అందుకుంటారు, మంచి మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. ఈ కన్యారాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. గణపతికి జిల్లేడు ఆకులతో, జిల్లేడు పూలతో పూజ చేయండి. అమ్మవారికి ఎర్రని మంగళ పూలతో పూజ చేయండి. చేసినట్లయితే, ఎందుకంటే లక్ష్మీ గణపతి ఈ కన్యారాశి వాళ్ళకి అధిపతి, అందుకని ప్రతిదానికి కూడా పూజ చేసుకోండి. అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఇప్పుడు శని సంచారం చాలా ఇబ్బంది పెడుతుంది. ఆరోగ్యంలో కూడా చికా అధికంగా ఉన్నాయి. ప్రతి కూడా చేదాకా జారిపోతుంది, ఇబ్బందిగానే ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకు కూడా వ్యాపారం కలిసి రావట్లేదు, బాగా అధికంగా ఉంది. క్యాటరింగ్ రంగాల వాళ్ళకి కొంచెం వాటిలో కూడా కొన్ని సమస్య ఆస్కారం ఉంది. ఏదైనా సరే వ్యాపారాలు చేయాలన్నా కూడా మనసుకు తగ్గట్టుగా మనం నచ్చిన వ్యాపారం చేయటం కాదు, మన జాతకానికి సరిపడే వ్యాపారం ఏది సరిపోతుంది అని ఆలోచించుకొని చేసుకోండి. అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిదీ కూడా ప్రయత్నాలు చేస్తారు. మానవ ప్రయత్నం ఎన్నో చేస్తూనే ఉంటారు. చేసినా కూడా ఒక్కసారి ఫలితం కనపడక ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రతిదానికి కూడా మనసులో ఒక రకమైన ఆలోచన ఉంటుంది, అది చేసేటప్పటికి దూరం అవుతూ ఉంటుంది. 10 మందికి దూరం అవుతారు, మనసులో ఒకటి బయట ఒకటి చెప్పుకొని బాధపడుతూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా ప్రతి మందికి బాగున్నా అనుకుంటారు, కానీ వీళ్ళ మనసు భావన అలా ఉండదు, రకరకాలుగా పరివిస్తూ ఉంటుంది. అందువల్ల ఈ చికా అధికంగా ఉంటాయి తులారాశి వాళ్ళకి, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. స్వామివారిని పూజ చేసుకుంటే చక్కగా ప్రతి ఆదివారం నాడు స్వామివారికి ఆవు పాలతో అభిషేకం చేయించండి. అన్ని విషయాలు కలిసి వస్తుంది. ఈ సమస్యలన్నీ కూడా ప్రతిదానికి ఒక కన్క్లూజన్ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ టైం బాగాలేనప్పుడు ఇప్పుడు హెల్త్ బాగాలేక ఎలా మెడిసిన్ వేసుకుంటున్నామో ఇది కూడా అంతే. అందుకని చక్కగా పూజ చేయించుకోండి. అన్ని విషయాలు కూడా మీకు సహకారంగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఏ సమస్య వచ్చినా ఈజీగా తేలిపోతుంది. ప్రతి ప్రయత్నాన్ని కూడా ఫలితం కనపడుతుంది. కాబట్టి చక్కగా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటూ ఉండండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రణాళికలు వేస్తూ ఉంటారు. చాలా రియల్ ఎస్టేట్స్ లో కానీ, స్పెక్యులేషన్స్ కానీ, వ్యాపారాలు కానీ ఏదైనా సరే బాగా కలిసి వస్తుంది. టైం ఫేవర్ గానే ఉంది, ఇబ్బంది అంటే ఏం లేదు. గురుబలం కూడా బాగుంది కాబట్టి చేసే పని మీద ధ్యాస పెట్టండి. ఎప్పుడు ధ్యాస పెట్టండి అనుకున్న పనులు అయిపోతూ ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా కొంచెం అనారోగ్యాలు కూడా బీపీ, షుగర్ వంటి వ్యాధుల ఆస్కారం ఉంది, జాగ్రత్త వహించండి. నరాల చికాకు అధికంగా ఉంటాయి. వాహన నడపడం కూడా జాగ్రత్త అవసరం. అప్పుడప్పుడు కొంచెం టెన్షన్స్ పెరుగుతూ ఉంటాయి. ఈ టెన్షన్స్ రిలీఫ్ కోసం మెడిటేషన్ చేయండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా కనకదుర్గ అమ్మవారిని పూజ చేసుకోండి. అమ్మవారి శ్లోకాన్ని నిత్యం పారాయణ చేయండి. చేసినట్టయితే మీ సమస్యలన్నీ కూడా ప్రతి విషయానికి ఈజీగా తేలిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి వ్యాపారాలు కలిసి వస్తాయి, అన్ని విధాలు బాగుంది, టైం చాలా బాగుంది వాళ్ళకి. అనుకుని అనుకున్నట్టు అయిపోతూ ఉంటాయి. కానీ మానవ ప్రయత్నం కూడా చేయాలి కదా. టైం బాగున్నా కూడా మన ప్రయత్నం చేయకుండా ఆ టైం బాగుంది అంటే అది ఎలా అయిపోదు కదా. గాలి పెట్టి దీపాన్ని ఆరిపోకుండా ఉంటుంది, ఆరిపోతుంది కదా. అలాగే మన ప్రయత్నం మనం చేయాలి. చేసినట్టయితే ధనుసు రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏముండదు, అన్ని విషయాలు కలిసి వస్తుంది, అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు. కళలు, క్రీడాకారులు, కళలు కానీ క్రీడాకారులకు కానీ ఎవరికైనా సరే మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. మంచి గురుబలం ఉంది, ఇబ్బంది పడకుండా ప్రతి విషయాన్ని కూడా సాధించగలుగుతారు. కాబట్టి భయపడకండి. మ్యారేజ్ కూడా ఈజీగా అయిపోతాయి. ఉద్యోగాల్లో కూడా అనుకున్న కంటే మంచి స్థాయికి వెళ్ళిపోతారు. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి ప్రతి నెల మహాశివరాత్రి నాడు అభిషేకం చేయించండి. చేయించినట్లయితే పంచామృత అభిషేకం కానీ లేకుంటే ఆవుపాల అభిషేకం కానీ చేయించండి. చేయించినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి టైం ఫేవర్గానే ఉంది, భయం పడడం అవసరం లేదు. శని ప్రభావం కూడా చాలా మటుకు అయిపోయింది. ఇప్పటి వరకు కొన్ని పడ్డా కష్టాలు పడ్డా కూడా కష్టాలు తీరిపోతాయి, సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి, భయపడకండి. ఈ మకర రాశి వాళ్ళకి శని ప్రభావం కూడా ఇంతవరకు ఇబ్బంది ఏమి పెట్టలేదు. అప్పుడప్పుడు ఆరోగ్యంలో చికాకులు వచ్చినా కూడా చిన్న చిన్న ప్రభావం వచ్చినాయి కానీ ఈజీగా తీసేసినాయి, అందుకని భయపడకండి. ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే కొత్త కొత్త ప్రయత్నాలు చేయాలంటే చేయండి. కొంచెం వ్యాపార రంగాల్లో కూడా కొత్త కొత్త ఏమన్నా డెవలప్ చేసుకోవాలని ఆలోచన ఉంటే చేసుకోండి. అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. భార్యాభర్తలు కూడా మంచి అన్యోన్యత గడుపుతూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా కూడా ఇద్దరు ఒక మాట నిలబడి చక్కటి కాపురాన్ని నిలబెట్టుకుంటారు. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి ఏ సమస్య అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. చేయించినట్లయితే అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి సాంప్రదాయబద్ధమైన వ్యవహారం చేస్తుంటారు. పెద్దలతో కూడా మంచి మంచి వ్యవహారం చేస్తుంటారు. మంచి అవార్డ్స్ కూడా తీసుకుంటారు. కుటుంబంలో కూడా మంచి గౌరవం అలా కనపడితే బంధువుల్లో కూడా మంచిగా అందరూ కూడా రాకపోకలు కానీ అన్ని విధాలు కూడా మంచి అభిప్రాయంగా ఉంటారు. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు కావాలి, అందరూ మన వాళ్లే అనే భావంతో ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి భయం అంటూ ఏముండదు. కానీ మంచి మంచి ఆలోచన చేస్తారు. డబ్బు కూడా బాగా పొదుపు చేసుకుంటారు. చక్కగా మంచి ఫ్యామిలీస్, భార్యాభర్తలు కూడా కుటుంబాన్ని సక్రమంగా నడుపుకుంటూ ఉంటారు. ఇద్దరు ఒక కుటుంబ దారుగా పని కూడా చేసుకుంటారు కాబట్టి ఈజీగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. పై చదువులకై ప్రయత్నాలు చేయండి. చేసినట్లయితే వాటికి కూడా మంచి మంచి అభివృద్ధి కాన వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. వివాహితులకి కానీ వివాహం కాని వాళ్ళకి కానీ ఏదైనా సరే కొంత ప్రవివాహాలు చేసుకునే ఆస్కారం ఉంది. కొంచెం ఆలోచించుకొని దిగండి. చేసినట్టు వివాహాలు కూడా కొన్ని అనుకోకుండా అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిరోజు మీరు ఆంజనేయ స్వామికి కనీసం 11 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. చేసినట్లయితే మీ సమస్యలన్నీ కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ఏలినాటి నడుస్తుంది. ఏలినాటి నడుస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి గురుబలం బాగుంటుంది కాబట్టి అన్ని విషయాలు కూడా సహకారంగానే ఉపయోగంగానే ఉంటుంది. పురోగతి కానం వస్తుంది. కొంచెం స్పెక్యులేషన్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, పరిశ్రమలు కానీ ఏజెన్సీలు వ్యాపారాలు చేయాలంటే చేయండి. భూములు కూడా ఏమైనా కొనాలన్నా అమ్మాలన్నా కూడా ప్రయత్నాలు చేయండి. అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఏదైనా సరే కోర్టు వ్యవహారాలు కానీ రుణాలు తీర్చాలన్నా కూడా తీర్చగలుగుతారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏం ఉండదు. సమయానికి డబ్బు అందుతుంది, రుణ విముక్తులు అవుతారు కాబట్టి భయపడకండి, అన్ని విధాలు బాగుంటుంది. వివాహం కాని వాళ్ళు కూడా వివాహాల ప్రయత్నం చేయండి. వివాహాలు కూడా ఈజీగా అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి 3 నెలలకు ఒకసారి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఏదైనా సరే మనం చేసిన పనిని బట్టే మనకు బాగుంటుంది. ఎందుకంటే మనం చేసే పని మీద ధ్యాస పెట్టాలి, దానికి దగ్గర భగవంతుడి కృప కూడా ఉండాలి. ఎంతసేపటికి మనం కాలక్షేపంగా ఉండకూడదు. ఒక తప్పు ఒప్పు అని రెండు ఉంటే మనిషికి భగవన్నామం చేసినట్లయితే అన్ని విధాల ఏ సమస్య వచ్చినా కూడా ఎన్ని దోషాలు ఉన్నప్పటికీ కూడా తొలగిపోతాయి, ఇబ్బందులు అంటూ ఉండవు. ఈ రాశి చక్కగా నిత్యం మీ దక్షిణామూర్తిని పూజ చేసుకోండి. దక్షిణామూర్తి అంటే ఈశ్వరుడే, ఆయనకే పూజ చేసుకోండి. ఓం నమః శివాయ మంత్రాన్ని నిత్యం పారాయణ చేయండి.
Please subscribe my channel.